డామిడ్ టైటిల్ అడ్డం తిరిగింది ఓట్లు రాలుస్తుందనుకున్న తప్పుడు ప్రచారం భూమరాంగ్ అయింది కీలక ఎన్నికలకు ముందు ఊహించని విధంగా అడ్డంగా బుక్ చేసింది మరి నెక్స్ట్ ఏంటి ఓవైపు సిఐడి కేసులో మరోవైపు వైసీపీ రివర్స్ అటాక్ తో ఈ ఎన్నికల్లో కూటమికి షాక్ తప్పదా ల్యాండ్ టైట్లింగ్ పై టీడీపీకి షాకులు తప్పుడు ప్రచారం పై ఈసీ చర్యలు చంద్రబాబు లోకేష్ పై సిఐడి టైట్లింగ్ ఎన్నికల సంఘం ఆ పార్టీ నేతలపై చర్యలకు ఆదేశించింది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ పై టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తుందంటూ వైసీపీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది చట్టాలపై తప్పుడు సమాచారంతో దుష్ప్రచారం చేస్తూ ప్రజల్లో భయాందోళనలు రేకెత్తిస్తున్న టీడీపీపై తక్షణం చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో కోరింది ల్యాండ్ టైట్లింగ్ పై ఐవీఆర్ఎస్ కాల్స్ తో పాటు సామాజిక మాధ్యమాల్లోనూ టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని ఆరోపించిన వైసీపీ దానికి సంబంధించిన ఆధారాలను ఈసీకే అందించింది వైసీపీ ఫిర్యాదుపై స్పందించిన ఎన్నికల సంఘం ఎలక్షన్ కోర్టుకు విరుద్ధంగా టీడీపీ ప్రచారం చేస్తున్నట్టు గుర్తించింది దీంతో వెంటనే తక్షణ చర్యలు చేపట్టింది టీడీపీ దుష్ప్రచారంపై దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలని ఏపీ సిఐడిని ఆదేశించింది ఈసీ ఆదేశాలతో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సిఐడి వెంటనే విచారణ చేపట్టింది ఫేక్ ప్రచారం కేసులో టీడీపీ అధినేత చంద్రబాబును ఏ వన్ గా లోకేష్ ను ఏ టూ గా చేరుస్తూ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది అలాగే ఐవీఆర్ఎస్ కాల్స్ చేసిన ఏజెన్సీల కేసు నమోదైంది రాష్ట్రంలో ఉన్నటువంటి సెల్ ఫోన్ సంబంధించినటువంటి సర్వీస్ ప్రొవైడర్స్ మీద కూడా పరిగణలో తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి కాల్స్ తీసుకుని వాళ్ళ ద్వారానే ఇదంతా చేయించారని చెప్పని మాకు ఒక సమాచారం ఉంది కాబట్టి ఖచ్చితంగా నంబర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి డేటా చౌర్యం జరిగిందా ఎవరు వాయిస్తో పంపించారు ఎవరు స్క్రిప్ట్ తయారు చేశారు ఎవరు దీని వెనకాల ఉన్నారు ఎవరి యొక్క ప్రోత్బలంతో చేశారు ఈ రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని దుష్ప్రచారానికి ఎందుకు వాడుకున్నారు ఈ విషయాలన్నిటి మీద సమగ్రంగా దర్యాప్తు చేసి ఖచ్చితంగా సివిసిఐడి కేసు నమోదు చేస్తుందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రూల్సే ఇంకా ఫ్రేమ్ కాలేదన్నారు మంత్రి చెల్లుబోయిన లేని చట్టాన్ని రద్దు చేస్తానని చెప్పడం చంద్రబాబుకే చెల్లుతుందని సెటార్లు వేశారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తానంటాడు అసలు చట్టమే ఏర్పడలేనటువంటి చట్టాన్ని రద్దు చేస్తానంటే ఎంత దుర్మార్గం చట్టం ఏర్పడలేదు రూల్స్ ఫ్రేమ్ కాలేదు ఈ చట్టాన్ని అమలు చేయము అని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది అటువంటి చట్టాన్ని నేను రద్దు చేస్తానని సంతకం పెడతానంటాడు రేపు ప్రధానమంత్రి గారు వచ్చే సభలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాం భారత ప్రభుత్వం తరఫున అని చెప్పించగలవా ఏదైతే నీతి ఆయో నీతి ఆయోగ్ ఏదైతే ప్రతిపాదించిందో ఆ ప్రతిపాదన తప్పు అని చెప్పించు ఇక్కడ జరగంది జరిగినట్టు చెప్పేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది వైసీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే పేదల భూములకు రక్షణ ఉండదని ఆరోపిస్తున్న విపక్షాలు ఎన్నికల నేపథ్యంలో ప్రత్యేక యాడ్లను కూడా షూట్ చేసి రిలీజ్ చేశాయి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ పై సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున తప్పుడు ప్రచారం జరుగుతోంది దీంతో ఈ చట్టంపై వాస్తవాలను ప్రజల ముందుంచే ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం తాజాగా ఈ వ్యవహారంపై స్పందించిన సీఎం వైఎస్ జగన్ విపక్షాలకు అదిరిపోయే కౌంటర్ ఇచ్చారు భూమి మీద సంపూర్ణ హక్కులను రైతులకు కల్పించడమే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని స్పష్టం చేశారు సీఎం జగన్ చంద్రబాబు ముందు ఈ విషయం తెలుసుకోవాలని సెటైర్లు వేశారు ఈ మధ్య కాలంలోనే ఇంకొక అబద్ధాన్ని కూడా ప్రచారం చేస్తా ఉన్నారు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీద ప్రచారం చేస్తా ఉన్నారు మీ అందరికీ కూడా ఐబీఆర్ఎస్ ద్వారా ఫోన్లు కూడా చేసి మీ భూములన్నీ జగన్ లాక్కుంటాడు అని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇంత దిక్కుబాలిన రాజకీయాలు చేస్తా ఉన్న ఈ చంద్రబాబు నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈ సందర్భంగా మీ బిడ్డ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదు మీ బిడ్డ అయ్యా అసలు నీకు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటే ఏమిటో తెలుసా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా అసలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటేనే దాని అర్థం ఏమిటి అంటే భూముల మీద సంపూర్ణ హక్కులు రైతన్నలకు ఎల్ల వేళలా ఉండేట్టుగా ఒక యాక్ట్ చేయడమే దాన్నే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు ఫస్ట్ అది తెలుసుకోవాలని అడుగుతా ఉన్నా రాబోయే రోజుల్లో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ గొప్ప సంస్కరణ అవుతుందన్నారు సీఎం జగన్ ప్రస్తుతం భూ వివాదాల వల్ల ప్రజలు కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉందని ఆ పరిస్థితి ఇకపై ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ యాక్ట్కు రూపకల్పన జరిగిందన్నారు సర్వే పూర్తయ్యాక ఆ భూములపై ఎలాంటి వివాదం లేదని ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తుందన్నారు యాక్ట్ అన్నది రాబోయే రోజుల్లో ఒక పెద్ద సంస్కరణ అవుతుంది ఈరోజు ఏ భూమి ఎక్కడ కొనాలనుకున్నా కూడా ఆ భూములన్నిటిలో కూడా ఈరోజు వివాదాలు ఉన్నాయి ఆ భూముల్లో ఎక్స్టెంట్ అన్నా తక్కువ ఉంటుంది సబ్ డివిజన్ అన్నా జరగకపోయి ఉంటుంది అన్నా జరగకపోయి ఉంటాయి రికార్డులన్నీ అప్డేట్ కాకపోయి ఉంటాయి వీటి అన్నిటి వల్ల భూమి వివాదాలు పెరిగి ఇవాళ రైతన్నలు ప్రజలు అందరూ కూడా కోర్టుల చుట్టూ తిరిగే కార్యక్రమం అధికారుల చుట్టూ తిరిగే కార్యక్రమం జరుగుతా ఉంది ఆ భూముల మీద ఏదైనా వివాదం ఉంటే ఆ వివాదాన్ని గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తూ వివాదం లేదు ఈ భూములు అని చెప్పే ఒక సంస్కరణ తీసుకుని రావాలని మీ బిడ్డ ఆలోచన టైటిల్ ఇన్సూరెన్స్ కూడా చేసి ఎటువంటి వివాదము లేని టైటిల్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి అనేదే మీ బిడ్డ లక్ష్యం మరోవైపు ఏపీలో వందేళ్ల తర్వాత పూర్తి స్థాయిలో భూ సర్వే జరుగుతోంది అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి పూర్తి స్థాయిలో సర్వే నిర్వహిస్తోంది ప్రభుత్వం సర్వే పూర్తయ్యాక రాష్ట్రంలో ల్యాండ్ రికార్డులు అప్డేట్ చేస్తామని చెబుతోంది ఆ తర్వాత రైతులకు ఇచ్చే సంపూర్ణ హక్కు పత్రాలకు ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తుందని స్పష్టం చేశారు సీఎం జగన్ వంద సంవత్సరాల తర్వాత అప్పుడెప్పుడో బ్రిటిషర్లు సర్వే చేశారు దాని తర్వాత ఈ దేశంలో గాని ఈ రాష్ట్రంలో కానీ సర్వేలు మళ్ళీ చేసే పరిస్థితి లేదు ఈ రోజు మొట్టమొదటిసారిగా మీ బిడ్డ గ్రామ సచివాలయాలు తీసుకొని వచ్చి అందులో ఏకంగా పదహైదు వేల సర్వేలను కూడా అందులో పెట్టి ఈరోజు మీ బిడ్డ వంద సంవత్సరాల క్రింద జరిగిన సర్వేను మళ్ళీ మీ బిడ్డ ప్రతి ఎకరాను కూడా సర్వే చేయిస్తూ ఉన్నాడు రైతుల కోసం సర్వే చేయించడమే కాకుండా వాటికి సంబంధించిన సరిహద్దు రాళ్ళను పెట్టిస్తూ ఉన్నాడు రికార్డులన్నీ అప్డేట్ చేయిస్తూ ఉన్నాడు సబ్ డివిజన్ చేయిస్తూ ఉన్నాడు చేసి ఆ రైతన్నలకే ఆ రైతన్నలకే హక్కు పత్రాలను ఎక్కడికి పోకుండా పది లంగా రైతన్నలకు అందేట్టుగా చేస్తా ఉన్నాడు మీ బిడ్డ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఇంకా ఏ రాష్ట్రంలోనూ అమల్లోకి రాలేదు అమలుకు అవసరమైన నిబంధనలు మార్గదర్శకాలే ఇంకా జారీ చేయలేదు ఈ లోపే కొన్ని పార్టీలు తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం తప్పుడు ప్రచారం చేస్తున్నాయి తాజాగా ఈ అంశంపై ఈసీ స్పందించడంతో పాటు చర్యలకు కూడా ఆదేశించడంతో ఈ తప్పుడు ప్రచారానికి అడ్డుకట్ట పడ్డట్టేనని భావిస్తోంది ప్రభుత్వం